Press మిత్రులకు నమస్కారం. మా ఆచరణ గారు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రాత్రికి రాత్రి జీవోలు ఇవ్వడం కామన్ అయిపోయింది. వీళ్ళు ఇచ్చిన దౌర్భాగ్యమైన జీవోలు ఏంటంటే, మన రావిరాల రావిరాల నుండి ఆమన్గల్ వరకు ఏదో గ్రీన్ ఫీల్డ్ రోడ్ తెస్తామని చెప్పేసి మన మన రైతులవి మనం అంత ఒక్కొక్క ఐదు గుంటలు పది గుంటలు ఉండే మన రైతులందరి భూములు సీజ్ చేసి పెట్టేసారు రాత్రి రాత్రి. ఎందుకయ్యానంటే మేము రోడ్ వేస్తున్నాం అంటారు. ఆడ రోడ్డు ఒక రోడ్ వేయాలంటే మామూలుగా ఒక రోడ్ వేయాలంటే సర్వే చేయాలి, ఈ వెహికల్స్ ఎన్ని పోతున్నాయి, ఆ వెహికల్స్ ఎన్ని పోతున్నాయి, దేనికోసం అనేది ఒక ఆరు నెలలు సర్వే చేస్తే కానీ ఒక రోడ్డు పడదు. మన మన రోడ్డు స్టేట్ గవ స్టేట్ రోడ్డు సెంట్రల్ కావడానికి దాదాపు సంవత్సరం అందరూ సర్వే చేసి ఈ రోడ్డు సెంట్రల్ సెంట్రల్ రోడ్డు వస్తే నేషనల్ హైవే అవుతుందని చెప్పేసి చేస్తే కానీ మనం రెండేళ్ళకి కానీ మన Srisailam highway state to central కావడానికి ఛాన్స్ లేకుండే. ఇప్పుడు అడవిలల్లో రోడ్డు తెస్తా అని చెప్పేసి వాళ్ళ భూములు ఉన్నాయని చెప్పేసి భూములు తండోపతండాలుగా వందల వందల ఎకరాలు ఉన్నారు రాజకీయ నాయకులు. ఆడంగా రోడ్డు కొడితే వాళ్ళు వాళ్ళకు సౌలభ్యం కోసం వాళ్ళకు మార్కెట్ రావడానికి కోసము వాళ్ళు వేసుకుంటారు. జీవోలు రాత్రి రాత్రి బంద్ చేయంగానే అన్నగారికి మేము ఇన్ఫర్మేషన్ చేస్తే ఇక్కడ మన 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 కడ్తాల్ మండలం ముద్వేన్లో ఆరు వందల ఎనభై రైతులు మూడు వందల ఎకరాలు, ఆకుతోటపల్లిలో రెండు వందల ఎనభై రైతులు ఎనభై ఎకరాలే. ఎనభై ఎకరాలే అంటే ఒక రైతుకు పది గుంటలే ఉంటుంది. పది గుంటలు ఉంటే పది గుంటలు పోతుంది. వంద ఎకరాల భూస్వామి లేడు, యాభై ఎకరాలు లేడు, పది ఎకరాలు లేడు. రెండు వందల ఎనభై మంది ఎనభై ఎకరాలు అంటే ఒక మీరు జ్ఞానం ఉంటే కొంత గమనించండి, ఎనభై ఎకరాలే పోతుంది. ఈ రెండు వందల ఎనభై మంది కంటే ఒక్కొక్కరి పది పది గుంటలు ఉంటే పది గుంటలు పోతుంది రోడ్లు. ఆడ వందల ఎకరాలు ఎవరు లేరు. ఆడ మామూలు తండాలోళ్ళం చిన్న చిన్న మన ఒక పది పది గుంటలు ఉంటే ఇరవై గుంటలు ఉంటే వ్యవసాయం చేసుకుని బోర్లు వేసుకొని ఆ ఇరవై గుంటలలోనే వ్యవసాయం చేసుకొని ఆ కుటుంబాన్ని కాపాడేవాళ్ళు మాత్రమే ఉంటారు. సోయి తెచ్చుకొని చూసి మాట్లాడితే బాగుంటుండే. అన్నగారు అన్నగారికి అన్ని తండాల పేర్లు చెప్తాడు. నిన్నటి ప్రెసిడెంట్ నాయకులకి ఎవరికన్నా ఒక తండ పేరు చెప్పమను. సాకిబండ తండనంట ఏడుందో అంట. అరే గార్దులారా, సాకిబండ తండ ఓన్లీ మూడు కిలోమీటర్ల పక్కన ఉంటుంది ఆమన్గల్కు, మీకు తెలియదు. అటువంటి తండలు యాభై ఉంటాయి, మీకు తెలియదు. ఏదో ఎలక్షన్లు వస్తారు, అన్నగారు పైసలు లేవు కదా, అన్న అన్న దగ్గర పైసలు లేవు, అన్న ఒక పది కోట్లు పెడితే వంద కోట్లు పెడదాం అని లెక్కలు వేసుకొని మీరు రోడ్ల మీద దొరుక్కుంటూ ఎలక్షన్లో ఒక్కొక్కరి దగ్గర డబ్బులు దొరికినాయి పోయినాయి. మీరు ఏదో ఐదు వేలు ఒక్క రెండు ఊర్లు మేము తలుచుకుంటే ఓడి మీరు ఓడిపోయేటోళ్ళు పోయింది. మేము ఓడిపోయినా అంటే బాధపడలే. ఆరు సార్లు ఓడిపోయిండు, ఎప్పుడు బాధపడలే. ఎలక్షన్ల మధ్యలో ఉన్నాడు. మీ వంశీచంద్ రెడ్డి ఒక్కసారి ఓడిపోయిండు, తెంగేసి ఢిల్లీలో పడ్డాడు ఆయన. ఢిల్లీలోకి వెళ్ళి రాడిగా బయటికి రాడు, ఓడిపోతారు రారు, ఓడిపోతారు. ఆరు ఆరు ఎలక్షన్లు అంటే ఒక ముప్పై ఏండ్లు, ఒక అంటే ముప్పై ఏళ్ళు అంటే మూడు రెండు రెండు తరాలు, రెండు తరాలకు సరిపడా నాయకులు మాకున్నారు. మా దాంట్లోకి వెళ్ళి జర కొద్ది పెద్దగా కావాలి, కాంగ్రెస్ వాడాలి, టీఆర్ఎస్ వాడాలి, అన్నం తిట్టాలి. అరే మీకు ఏమైనా తెలుసా, జాతీయ కమిషన్ అంటే ఎవరు కడతాలంటే ఒక కాంగ్రెస్ లీడర్ అంటే అంటుండు, సిగ్గు లేదు. కమిషన్ చైర్మన్కి జా జాతీయ కమిషన్కు కార్పొరేషన్ తేడా లేనులు. అరే మీ కొడుకు కోడలు ఎవరైనా తోడు అడగండి, తేడా చెప్తారు. లా కాలేజ్ ఉంటుంది, నల్సార్ నాకా లా కాలేజ్ ఇండియాలో పెద్దది, ఇండియాలో పెద్దది లా కాలేజ్. దాంట్లో బీసీ బీసీలకి కోటా లేకుంటే, థర్టీ పర్సెంట్ కోటా లేకుంటే దాన్ని దిల్ దిల్కుషా భవన్ని ఆయన పిలిపించి అప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేసిండు. పదహారు రాష్ట్రాలల్లా బీసీలకు మనకు కేవీబీ స్కూల్, మీ చిన్నపిల్లల్ని అడుగు, మీ మీ కొడుకులని బిడ్డల్ని వాళ్ళ పిల్లలు ఎడుగుతున్నారు అడుగు, దాంట్లో థర్టీ పర్సెంట్ లేకుంటే అందరిని పిలిపించి కేవీ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో థర్టీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయించిండు. ప్రతి ఒక్కటి బా అది బాధ్యత ఏంది ఆయనది? కమిషన్ ప్రసాద్ గారు చెప్పినట్టు అది ఒక జ్యుడిషియల్ అంటే ఒక జడ్జి ఆయన చెప్పిందే వేదం. అట్లా ఉన్నదాన్ని ప్రతి దాంట్లో ఎక్కడ ఎక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రతి దాంట్లో ప్రతి గో ఇన్వాల్వ్ ప్రతి వ్యవస్థలో ఇన్వాల్వ్ అయ్యి రెండేండ్లు కరోనా లేకుంటే ఇంకా చేసేటోడు. కరోనా వచ్చింది, మనందరి కాన్స్టిట్యున్సీకి మొత్తం ఆనందే మందు. మీరు సీఎం మేడికి పోలేకపోయిండు. మన అన్న కమిషన్ బా కమిషన్ మెంబర్ కాబట్టి మన చిత్తూరు ఆనందయ్య మందుకెళ్ళి మన అక్కడ నుంచి మంది ఇక్కడ తీసుకొచ్చి ప్రతి ఇంటింటికి పంచిండు. ఆరోగ్యాన్ని పంపి నెల్లూరుకి వెళ్ళి ఎస్పీతో మాట్లాడించి ఇక్కడ మన ప్రతి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంట్లోకి చేరింది మందు. ఇంట్లో కూర్చోలే మీ లేక, ఓడిపోయినందుకు కూడా ఇంట్లో కూర్చోలే. ఆరు సార్లు అయినా ఇక్కడే తిరుగుతున్నాడు, ఇక్కడే ఉన్నాడు. లీడర్ అంటే లీడరు, ప్రజల మనిషి. మీరు వస్తారు, ఎవరికి పైసలు అప్పటికప్పుడు టీఆర్ఎస్ ఉన్నాడు, ఆయన కాంగ్రెస్లో పట్టుకొని వచ్చిర్రు. ఏముంది ఆయనకు? టీఆర్ఎస్లో ఉండే పది రోజుల ముందుకు వచ్చారు. మీకు దమ్ముడు ఎవరికన్నా కాంగ్రెస్ వాళ్ళకు అన్నతో నిలబడి దమ్ము ఎవరికి ఉన్నది? ఎవరికి లేదు. నోరు మూసుకొని కూర్చున్నారు. ఆ అన్న దొరికి ఆయన ఒక ఆయన టీఆర్ఎస్లో ఆయన దగ్గర కుట్టలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బాగున్నాయని పట్టుకొని వచ్చిర్రు. పది రోజుల ముందు వచ్చి నిలబెట్టిర్రు. అన్న ఇట్లా పోతే ఎప్పుడో మంత్రులు అవుతుండే, ఎప్పుడో అవుతుండే. అంతెందుకు రేవంత్ రెడ్డి గెలవలికే కారణం ఎవరు? జెడ్పీటీసీ గెలవడి జెడ్పీటీసీ మిర్చిలా నిలబడ్డప్పుడు అన్నగారు ప్రోత్సాహం ఇచ్చిర్రు. అన్న ఫోటో పెట్టుకొని ఆయన గెలిచిండు. ముఖ్యంగా ఆచారం అంటే నీకు నీకు అంత స్థాయి లేదు, జర మాట్లాడకుర్రి, చూడుర్రి, అన్నీ అనుభవించుర్రి. ఓ పైసలు ఉన్నాయి కదా, నేను నోరు పారేసుకోకండి. ఎందుకంటే ప్రజలకి వెళ్ళి వచ్చిండు. ముప్పై ఏళ్ళ నుంచి కల్వకుర్తిలా రాజకీయం అంటే ఏంది అన్నీ మన మన వ్యక్తులేని అన్నీ నేర్పించిండు ఆయన. ప్రతి ఒక్కరికి నేర్పించిండు. ప్రతి ఒక్క పార్టీలో ఉన్న ఆయనకు ఆచారాన్ని గురువు కాదని మీరు చెప్పండి. మీకు కమిషన్ లేకపోయే ఇప్పుడు జరుగుతుంది. ఊ అంటే లగచర్ల ప్రాబ్లం అని చెప్పేసి రాత్రి రాత్రి జీవోలు చేస్తారా? మాకు భూములకు ఏం పోయిందో ఇలువ కట్టలేదు, ఆ భూములు ఎంత వాల్యూ ఉందో తెలియదు, ఎవరి భూములు పోతున్నాయో తెలియదు. ఒక లైన్ వేసిండు, ఏది ఒక పిచ్చి దుక్కులకు ఉంటారు, నేను ఢిల్లీకి వెళ్ళి ఇంకో తనకోతా మళ్ళీ నా రాజధాని చేస్తా అని చెప్పి ఆడికెళ్ళి ఇటుకి రూటే అంటారు. ఇట్లా ఇట్లా మైండ్లో పెట్టుకున్నాడు. ఆ రావిరాల ఆమన్గల్లు కొండ్రెడ్డిపల్లి ఊర్లో పడతా, ముప్పై నిమిషాలు పడతా, వెళ్ళిపోయింది, అయిపోయింది. ఆ రోడ్ మొత్తం నాకు కావాలి. ఏడ వస్తుంది? అంత అన్ని యాభై తండాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక పది గుంటలు ఇరవై గుంటలు వాళ్ళు ఉన్నారు, వ్యవసాయాలు చేసుకుంటారు, ఆవులు అన్నీ పోతాయి. అది అది చెప్తే అన్నగారు వచ్చి చూసిర్రు. ఆయన అరే రోడ్డు ఇడంగా అప్పుడు సాగివాళ్ళతో రవేను ఉండే చూసిండు ఆయన, అరే అన్ని నాది ఇది పొలం నా ఎందుకు యాభై మంది వచ్చారు, వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరమే ఉంది, పది గుంటలే ఉంది. వాళ్ళు దాన్ని మూడు ఆంధ్రలో పండియంది మన దగ్గర మూడు పంటలు వేస్తారు.
పది గుంటలల్లా ఎకరాలల్లా వాళ్ళ జీవనోపాధి అది, అది కోల్పోతుర్రు. నువ్వు ఎన్ని కోట్లు ఇస్తే ఎన్ని లక్షలు ఇస్తేంది? అసలు నువ్వేం డిసైడ్ చేసామని? ఓన్లీ జీవో ఉంది కదా గవర్నమెంట్ రాదని చెప్పేసి రాత్రి రాత్రి బటన్ నొక్కుతీవి. మేము పైసల బటన్ నొక్కుతాం అనుకున్నాము. మా గొంతును గొంతు బంద్ చేయడానికే నువ్వు భూములు బంద్ చేయని, మా భూములు అమ్ముకోకుండా మా భూములు అమ్ముకోకుండా సీజ్ చేస్తేవి నువ్వు. ఇది ఎక్కడ దుర్మార్గం? నువ్వు మాకు మీరు ఓకే, నువ్వు మంచిగా చేస్తున్నావు కదా, నువ్వు రోడ్ వేస్తున్నావు, మాకు తెలియదు ఎన్ని ఇంత భూములు పోతున్నాయి ఒక్కొక్క మండలంలో. నువ్వు.